అదేవిధంగా పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయరు ఈ ప్రాజెక్టుకి దాదాపు veligonda project కి 5,000 రూపాయలు 5,000 కోట్లు డబ్బులు కేటాయించాలని బడ్జెట్లో, అదేవిధంగా పెద్దిరెడ్డిపల్లి సీతారామ సాగర్ 2,000 కోట్లు కేటాయించాలని, వెరసి 7,000 కోట్లు కేటాయించాలని ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు రేపు అసెంబ్లీలో గళమిప్పి ఈ ప్రాంత ప్రజలకి, రైతులకి ఎన్నికలలో ఇచ్చే హామీలలోని ప్రధానమైనటువంటి హామీ ఈ ప్రాజెక్టులు పూర్తి చేసి శాశ్వత కరువు నివారణ చేసి వలసలు ఆపి ఉపాధి యువతకు కల్పించాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ప్రకాశం జిల్లాలోని అన్ని మండలాలు veligonda project అంతర్భాగమైన సీతారామసాగర్, పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయరు ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి మెట్ట ప్రాంతంలోని అన్ని చోట్ల ఈరోజు ఆందోళన కార్యక్రమాలు, ప్రభుత్వం దృష్టికి ప్రాజెక్టుల పరిస్థితి, రైతుల ఇబ్బందులు, వలసలను అరికట్టాలనే పద్ధతిలో ఈరోజు ఈ కార్యక్రమాలు, రౌండ్ టేబుల్ సమావేశాలు, ఎంఆర్ఓ ఆఫీసులకు రాయబారాలు, రకరకాలైనటువంటి పద్ధతులలో వినూత్న కార్యక్రమాలు కూడా కొన్ని నిర్వహిస్తా ఉన్నాం.